హాయ్ అండి, welcome back to our channel. ముందుగా మన వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇంకొక విషయం అండి, అసలు లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ అండ్ కామెంట్ చేయండి. నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయో, ఓకేనా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే meeshoలో తులసి కోట ఆర్డర్ చేశానండి. ఆల్రెడీ తమ్నైల్లో చూసుంటారు కదా తులసి కోట. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ విషయంలో కానీ చాలా బాగుందండి. నేను ఏ విధంగా అనుకున్నానో అంతే సైజులో బాగుంది. అందుకనేసి నేనైతే తీసేసుకొని క్లీన్ చేసేసుకొని ఇంకా తెచ్చిన తర్వాత మనకి ఎప్పుడు ఎప్పుడు వాడాలా అనిపిస్తుంది. అందుకోసమే నీట్గా కడుక్కొని అడుగున ఒక పెంకు వేసుకుంటున్నా, ఆ హోల్ కవర్ చేసేటట్టు, లేకుంటే మట్టి అంతా కిందికి వెళ్ళిపోతుంది కదా. చాలా పెద్ద హోల్ ఇచ్చేసిర్రు వాళ్ళు. అడుగున కొత్త మట్టి వేసేసి ఇప్పుడు తులసి చెట్టుకున్న కవర్ తీసేసి నేనైతే తులసి చెట్టుని పెట్టేసుకుంటున్నాను. మట్టి కొంచెం హార్డ్గా ఉండడం వల్ల అందులో పట్టలేదు, అందుకే చుంచేసి మట్టి కొంచెం కొంచెం చుంచేసుకుంటూ నేనైతే పెట్టిన. అసలు చెట్టుకి ఏం డ్యామేజ్ కాలేదండి, నేను తర్వాత కూడా చూసిన, చాలా బాగుంది. పైన ఉన్న ఆ ఎండిపోయిన ఆకులు అవన్నీ తీసేసి పెట్టేసాను. కొత్త మట్టిలో పెడుతున్నాం కదా, ఎందుకనేసి నేనైతే అవి తీసేసి మంచిగా నీట్గా పెట్టేశాను. ఇలా మట్టి అంతా చెట్టు దగ్గ మొదలు దగ్గర ఒత్తుకోవాలండి, ఎందుకంటే చెట్టు వంగిపోతుంది. అలా కాకుండా స్ట్రైట్గా ఉండాలంటే చెట్టు ఉన్న మొదలు దగ్గర కొంచెం గట్టిగా మట్టి అనేది ఇలా ఒత్తి పెట్టుకోవాలి. నేనైతే తులసి కోట మా ఇంటి పక్కన మా ఇంటి పక్క కొంచెం సందులాగా అక్కడ పెట్టేసాను. ఇది మా ఇంటి లోపలికే వస్తుందండి. అక్కడ బండలు ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రహ్మకమలం మొక్క అండి, దాని గురించి నేను తర్వాత చెప్తాను. అమ్మవారిని అలాగే పెట్టొద్దు అనేసి నేనైతే నేనైతే అదంతా క్లీన్ చేసేసుకొని తులసి కోటని మంచిగా ఒకసారి మళ్ళీ క్లీన్ చేసేసుకొని అక్కడైతే అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించిన తర్వాత దీపారాధన కూడా చేశానండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే అలా ఒంటరిగా వదిలేయొద్దు. నాకైతే ఎంతో ఇష్టం అండి తులసి కోటకు పూజ చేసుకోవడం అవి అని. మా ఇంటి దగ్గర ప్లేస్ లేక నాకు అస్సలు అడ్జస్ట్ కాలేదు. నేనైతే చిన్న సైజులో కావాలి అనుకున్నాను, అలానే నాకు దొరికింది. బ్రహ్మకలం కమలం మొక్క గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది బావి దగ్గర ఉంది, పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే నా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు లైక్ చేయట్లేదు, మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి వెళ్తాయి. ఇంకోదండి, ఇలా ప్లేస్ ఉంది ఇక్కడ సైడ్కి నేను ఇంటి నుంచి ఇంటి లోపల నుంచే బయటికి ఇంటి సైడ్కి దారి ఉంటుంది అనమాట. అది తర్వాత వీడియోలో చూపిస్తాను క్లారిటీగా, ఓకేనా. Thank you for.